అందరికీ నమస్కారాలండి. మన మానవ జాతిని చాలా మతాలు ఆవరించి ఉన్నాయి. అందున గురువులు అనేవారు నూటికి తొంభై మంది అజ్ఞానంతో కూడిన స్వార్థాన్ని ఆవరించి ఉన్నవారే. ఏ మతంలో వారైనా తోటి మానవాళికి విశ్వ రహస్యాలు అనేవి తెలియనివ్వకుండా ఇక వారి మత సిద్ధాంతాలే విశ్వ రహస్యాలు అంటూ బోధిస్తూ ఉంటారు. ఆ విధంగా మనను బానిసలుగా మలుచుకునే విధానమే. ఇలా అన్ని మతాల గురువులు కూడాను దొరికిన ప్రతి వాడిని పట్టుకొని వారికి అనుకూలంగా మలుచుకోవడమే. ఇలా ఒక మన మానవ జాతిని మాత్రమే ఆవరించిన దుర్భర స్థితి. ఇలా తోటి వారిని స్వతహాగా బతకనివ్వకుండా వారి వారి యొక్క ఆలోచన జ్ఞానాన్ని హత్యలు చేస్తున్నారు. మరోసారి చెబుతున్నాను, మహా విలువైన ఈ మానవ జాతిలో పుట్టిన తోటి వారందరినీ కూడా వారి వారి యొక్క ఆలోచన జ్ఞానాన్ని ఈ మత గురువులు హత్య చేస్తున్నారు. నిజానికి మానవుడు అనేవాడు విశ్వ రహస్యాలను తెలిసినప్పుడే, తెలుసుకోగలిగినప్పుడే ఇట్టి జన్మలకు మాత్రమే పరమార్థం. అలా కాకుండా మత గురువులు అనేవారు మానవులందరినీ పట్టుకొని వారి వారి యొక్క ఆలోచన జ్ఞానాన్ని చంపేసి ఇక వారి యొక్క అవకాశవాదాలే బోధించుతూ దానినే ముక్తి మార్గమని, అదే పరమార్థమని ఈ విధంగా వారికి వారి మతాలకు బానిసలుగా మలుచుకుంటున్నారు. ఇలా బానిసలుగా మలుచుకోవడంలో వారికి ఏం లభిస్తుందో వారికి అర్థం కావడం లేదు. కానీ తరతరాల నుండి కూడాను అదే పని మీద గురువులు ఉన్నారు. అయితే నేనుగా మిమ్మల్ని బ్రతిమాలి చేయిసాపి దేహి అంటూ అడిగేది ఏమంటే, ఈ ప్రపంచ మానవ జాతి అంతా కూడాను ఒక్కటే. ఇక గురువులనే మీరు కూడాను అందులోని వారే. కనుక మీరు కూడాను మతాల మురికిలో కొట్టుకుపోకుండా బయటికి వచ్చి ఈ విశ్వం వైపుకు చూచి చూడగలిగి మానవులందరము ఒకటేనని, అంతేకాదు ఈ భూమి మీద జీవించే ఒక మానవులే కాదు సమస్త జీవజాతి అంతా కూడా ఒకటేనని, అలాగే ఈ భూగోళం ఉన్నది ఈ విశ్వంలోనేనని, ఈ విశ్వం కూడా ఒకటేనని, కనుక ఇక నుండి ఈ విశ్వ సత్యాలను మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేద్దామని, ఇక అలా తెలుసుకుంటూ పోతున్న ఆ సత్యాలను కుల మతాల తేడా లేకుండా మన మానవ జాతి అందరికీ కూడాను నిజానికి విశ్వం ఒకటే కదా, కనుక విశ్వ సత్యాలు కూడా ఒకటై మాత్రమే ఉంటాయి కదా, నిజానికి విశ్వరహస్యాలు ఏ మతానికి సొంతం కాదు కదా అనే సత్యాన్ని మీరు తెలుసుకున్నప్పుడే ఇక అప్పుడే మీ జన్మలకు కూడాను పరమార్థం అనేది పొందుతారు. అలాగే తోటి మానవ జాతంతా కూడాను మనవారే గనుక ఇక అట్టి విషయాలనే మన మానవులందరికీ కూడాను చెప్పుకోగలిగినప్పుడే నిజమైన గురువులుగా మనము మిగిలిపోతాము. ఆ విధంగా మన మానవ జాతి అందరినీ కూడాను గొప్పవారిగా చూసుకోగలుగుతాము. అలా కాక అలా కాక మతాలంటూ తలా ఒక బావి తవ్వుకొని ఆ విధంగా ఇక ఆ బావిలో కప్పలలాగా అలా ఎవరి బావిలో వారు బయటి లోకాన్ని తెలుసుకోకుండా ఇక అదే స్వర్గము అనే అజ్ఞానాంధకారంతో ఆ విధంగా జన్మలను తరాలను కూడా సకల చరాచర జీవజాతులకెల్లా పవిత్రమైన మానవ జాతి అయిన మనము, పవిత్రమైన ఈ మానవ జన్మలో పుట్టిన మీరు కానీ మమ్మల్ని కానీ వ్యర్థ మార్గాన పయనించకండి, వ్యర్థ మార్గాన పయనింపజేయకండి. సరే, తెలిసింది చెప్పాను, తప్పైతే క్షమించండి.